కుత్బుల్లాపూర్ గాజుల రామారంలోని శ్రీ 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 చిత్తారమ్మ బ్రహ్మోత్సవాలు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోలన్ హనుమంత్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ శ్రీ శ్రీ చిత్తారమ్మ తల్లి జాతర మహోత్సవాలు గత కొన్ని సంవత్సరాల నుండి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులు అందరూ పాల్గొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేశామని అన్నారు. అదేవిధంగా జీడిమెట్ల సిఐ మాట్లాడుతూ బాలానగర్ డీసీపీ ఆదేశాలతో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారి జాతరకు భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు కాబట్టి వారికి ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా శాంతి భద్రతలతో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
చిత్తారమ్మ తల్లి జాతరలో భాగంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఆలయ కమిటీ వారు అత్యంత వైభవపేతంగా జరుపుతున్నటువంటి కళ్యాణ మండపం కళ్యాణం, అదేవిధంగా జాతర కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు, నిర్వాహకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీర్వాదంతో గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, భారతదేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు ఇక్కడ నివాసం ఉండడం, మరి మిగతా జిల్లాల నుండి కూడా ఇక్కడికి వలస వచ్చి ఉంటున్నటువంటి వాళ్ళు చాలామంది పేదలు, చాలామంది ఇక్కడ ఉంటున్నటువంటి వాళ్ళకు అనేక సమస్యలుగా ఉన్నటువంటి సంవత్సరాలుగా వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవాలి. మరి నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని, అందుకు తప్పకుండా ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేమందరం కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాడతామని, దానికి అమ్మవారు మా అందరికీ కూడా శక్తిని ఇవ్వాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాం.
పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే చిత్తారమ్మ జాతర కోసము ఈరోజు ఇరవై ఒకటో తేదీ నాడు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు కాబట్టి దీనికోసము బాలనగర్ డీసీపీ గారి ఆధ్వర్యంలో, బాలనగర్ ఏసీపీ గారి ఆధ్వర్యంలోనూ ఇక్కడ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ డైవర్షన్స్, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, దర్శనం మంచిగా సంతోషంగా దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం కావాల్సినటువంటి అన్ని రకాల బందోబస్తు లా అండ్ ఆర్డర్ తరపు నుంచి, అదేవిధంగా ట్రాఫిక్ తరపు నుంచి, క్రైమ్ తరపు నుంచి కూడా ప్రివెన్షన్, క్రైమ్ ప్రివెన్షన్ కోసం కూడా అన్ని రకాలటువంటి బందోబస్తు చేయడం జరిగింది. ఇప్పటివరకు జాతర చాలా జా బాగా జరుగుతూ ఉన్నది. Thank you.
నమః. శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. లక్ష్మీం క్షీరసముద్ధరాదనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధవ్యో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరహితం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చో ప్రసన్న మమ సర్వదా. గాజుల రామారంలో వెలిసినటువంటి అమ్మ చిత్తారమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.